ఈ రాజ్యంలో స్వయంవరం జరుగుతూ ఉంటుంది. రాణిగారు ఈ బంతిని ఎవరి మీద విసిరితే వాళ్ళు ఈ రాజ్యానికి రాజుగా మారుతారు. అప్పుడు యువరాణి బంతిని విసరడానికి సిద్ధమవుతుంది. అదే సమయంలో ఒక బిచ్చగాడు అటుగా వస్తూ ఉంటాడు. యువరాణి బంతి విసురుతూ ఉండగా వెనకాలే ఉన్న చెడ్డ సోదరి అడ్డుగా వస్తుంది. దీంతో ఆ బంతి నేరుగా వెళ్లి బిచ్చగాడి చేతిలో పడుతుంది. అప్పుడు రాజు బిచ్చగాడిని పెళ్లి చేసుకుని నా పరువు తీయకు అంటూ యువరాణిని తిడుతూ ఉంటాడు. అదేవిధంగా చెడ్డ సోదరి కూడా బిచ్చగాడిని తీసుకొచ్చి మన రాజ్యానికి రాజుగా మారుస్తావా అంటూ ఈ అమ్మాయిని ఎగతాళి చేస్తూ ఉంటుంది. నిజానికి ఈ కుర్రాడు ఒక యువరాజు, కానీ ఇతడు కావాలనే బిచ్చగాడి వేషంలో తిరుగుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు కింద ఉన్న యువరాజులందరూ బిచ్చగాడిని పెళ్లి చేసుకుంటే మేము ఊరుకునేదే లేదని రాజుపై తిరగబడతారు. అప్పుడు యువరాణి కిందకు వెళ్తుంది. అయితే ఈ కుర్రాడి స్నేహితుడు ఆ బంతిని ఎవరికైనా ఇచ్చేయమని ఈ బిచ్చగాడితో చెప్తాడు. కానీ బిచ్చగాడు నాకు దీన్ని యువరాణి ఇచ్చారు కాబట్టి నేను ఇది ఆవిడ చేతిలోనే పెడతానని చెప్తాడు. అయితే రాజు కిందకి వచ్చాక ఈ బిచ్చగాడిని కోటలోకి తీసుకువస్తే ఇతడితో పాటు నిన్ను కూడా బయటికి గెంటేస్తానని యువరానికి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఈ కుర్రాడు పొరపాటున ఈ బంతి నా చేతిలో పడిందని యువరానికి క్షమాపణ చెప్తాడు. కానీ యువరాణి ఇతడి చేతిని పట్టుకుని ఈ రోజు నుండి ఇతడే నా భర్త అని చెప్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.